హరే కృష్ణ. ఉత్పన్న ఏకాదశి. ఏకాదశులన్నీ కూడా చాలా పవిత్రమైనవి. ధాన్యాలు తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. రోజులో ఎక్కువ భాగము భగవంతుని యొక్క స్మరణ చేయాలి. ప్రతి పదహైదు రోజులకు ఒక ఏకాదశి వస్తుంది. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఒక పురుషోత్తమ మాసం, అధిక మాసంలో ఇంక రెండు కలుపుకొని మొత్తం ఇరవై ఆరు అవుతుంది. ఇందులో ఈ ఇరవై ఆరు ఏకాదశులు ఇలా లిస్ట్ ఉన్నాయి. ఇంతకుముందు కూడా మనం తెలుసుకున్నాము. ఈ ఉత్పన్న ఏకాదశి కార్తీక మాస కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి. ఇది కృష్ణుని ద్వారా వర్ణితమైనటువంటి ఈ ఏకాదశి వ్రతాన్ని మానవుడు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే లేదా దాని మహిమను విధి విధానాలను శ్రవణం చేస్తే ఈ జన్మలో సుఖమును పొంది తదుపరి జన్మలో విష్ణులోకాన్ని చేరుతాడు అని శ్రీల అశ్వత గోస్వామి బ్రాహ్మణులతోనూ ఋషులతోనూ చెప్పాడు. ఈ వృత్తాంతం ఇలా ఉంది. శ్రీకృష్ణ భగవాన్ నుండి ఏకాదశుల గురించి కృష్ణార్జునుల సంవాదంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడి ఉంది. అర్జునుడు అడుగుతాడు కృష్ణ భగవానుని, ఓ జనార్దన, కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం చేస్తే లేదా కేవలం రాత్రి మాత్రమే ఆహారం తీసుకుంటే లేదా ఒక్కమారు మధ్యాహ్నం ఆహారం తీసుకుంటే కలిగే లాభం ఏమిటో నాకు వివరించండి అనేసి అడుగుతాడు. అప్పుడు కృష్ణ భగవానుడు సమాధానం ఇస్తూ, అర్జున, ఈ ఉత్పన్న ఏకాదశి వ్రత విధానము దాని ఫలితం చెప్తాను విను. అర్జున, శరత్ ఋతువు ఆరంభంలో అంటే కార్తీక మాస కృష్ణపక్ష ఏకాదశి రోజున మనుజుడు ఏకాదశి వ్రతాన్ని ఆరంభించాలి. ఏకాదశి ప్రొద్దున్నే అతడు ఉపవాస వ్రతాన్ని చేపట్టాలి. స్నానం చేసి అతడు ఓ అశ్వక్రాంతే, ఓ రథక్రాంతే, ఓ విష్ణుక్రాంతే, ఓ వసుంధరే, ఓ మృత్తికే, ఓ ధరణి, నేను పరమగతిని పొందులాగున నా పూర్వజన్మ పాపాలన్నిటినీ నశింపజేయి అని ప్రార్థించాలి. స్నానం అనంతరము అతడు గోవిందుని పూజించాలి, కృష్ణ భగవాన్ని పూజించాలి. ఒకసారి స్వర్గరాజు ఇంద్రుడు దేవతా పరిపుష్టుడై, అంటే దేవతలతో కలిసి భగవంతుని దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ప్రార్థించాడు. ఇంద్రుడు ప్రార్థిస్తున్నాడు, ఓ జగదీశ్వర, దేవదేవ, నీకు వందనాలు. నీవే ఎల్లరకు పరమ ఆశ్రయుడవు, తల్లివి, తండ్రివి. నీవే అందరినీ సృష్టించి పోషించి లయింపజేస్తున్నావు. భూమికి ఆకాశానికి సమస్త సృష్టికి నీవే పరమ ఉపకారివి. నీవే స్వయముగా బ్రహ్మవు, విష్ణువు, మహేశ్వరుడు అయి ఉన్నావు. నీవే సమస్త యజ్ఞాలకు, తపస్సులకు, మంత్రాలకు, యజ్ఞకర్తలకు భోక్తవు. నీకు చెందనిది, నీచే నియంత్రించబడనిది ఈ ముల్లోకాల్లో ఏదీ లేదు. ఓ దేవా, భగవంతుడా, దేవతా ప్రభు, శరణాగత రక్షక, ఓ యోగీశ్వర, మేము ఇప్పుడు స్వర్గాన్ని కోల్పోయాం, దానవులచే తరిమివేయబడినాం.
భీతితో నీ పాదపద్మాశ్రయాలను ఆశ్రయించి వచ్చాము, మమ్మల్ని రక్షించు ఓ జగదీశ్వర. స్వర్గము నుండి ఇప్పుడు మర్త్యలోకానికి పతనము చెందిన వారమై మేము దుఃఖసాగరంలో మునిగినాము, దయచేసి మా ఎడ ప్రసన్నుడు గమ్ము అనేసి ఇంద్రుడు ప్రార్థిస్తాడు. అప్పుడు విష్ణు భగవానుడు అతని పట్ల దయ కలిగిన వాడై ఇలా చెప్తాడు. దేవతలనే ఓడించినట్టి ఆ అజేయుడగు దానవుడెవడు? వాడి పేరేమిటి? వాడి శక్తికి మూలమేమిటి? ఇంద్ర, దీనంతటినీ నిర్భయంగా నాకు వివరించు అని చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ దేవాదేవ, భక్తోద్ధారక పరమప్రభు, ఆ ఉగ్రదానవుడి పేరు నది జంగుడు. దేవతలకు తొలుత కష్టాన్ని కలిగించిన ఆ అసురుడు బ్రాహ్మణ కులంలో జన్మించాడు. వాడికి సమాన బలశాలి అయిన మురుడు అనే పుత్రుడున్నాడు. చంద్రావతి నగరము మురునికి రాజధాని. ఈ మురా అనేటువంటి అసురుడు దేవతలను స్వర్గము నుండి తరిమివేసి తానే అక్కడ వసిస్తూ ఉన్నాడు. ఇంద్రుడు, అగ్ని, వాయువు, యముడు, చంద్రుడు, నైరుతి, వరుణుడు మున్నగు దేవతలు పదవులను వాడే ఆక్రమించాడు. మేమందరము కలిసి కూడా అతన్ని జయించలేకపోతున్నాం. కనుక ఓ విష్ణు, ఆ అసురుని సంహరించి దేవతలను కాపాడవలసింది అనేసి ప్రార్థిస్తాడు. ఇంద్రుని యొక్క ప్రార్థనలు విన్నటువంటి విష్ణు భగవానుడు, ఓ దేవరాజా, నీ శత్రువైన ఆ అసురుణ్ణి నేను స్వయంగా వధిస్తాను. ఇప్పుడు మీరందరూ చంద్రావతి నగరానికి బయలుదేరండి అన్నాడు. అప్పుడు దేవతలందరూ విష్ణు భగవాను నాయకత్వంలో చంద్రావతి నగరానికి బయలుదేరారు. ఓ పక్క దేవతలు తమ చెంత ఉన్నట్టి వేల కొలది ఆయుధాలతో యుద్ధ సన్నద్ధులు అవుతుండగా, మరోవైపు అసంఖ్యాక అసురుల సేన పరివృతుడై మురాసురుడు గర్జించాడు. దానవులచే తీవ్రంగా దెబ్బతిని అదివరకే దేవతలు చెల్లాచెదురై ఉన్నారు. కానీ దేవదేవునిచే నడపబడుచు దేవతలు నిర్భీతిగా తమ ఎదుట నిలబడుటను చూసి దానవులకు తీవ్రమైన క్రోధం కలిగింది. ఇతర దానవులను ఓడించడము భగవానునికి సులభమే అయినప్పటికీ మురాసురుని ఓడించడం మాత్రము అతనికి కష్టతరమైంది. ఎన్ని ఆయుధాలు ప్రయోగించినప్పటికీ మురాసురుని వధించడం సాధ్యపడకపోయేసరికి భగవానుడు ఆ దానవునితో ముష్టి యుద్ధానికి దిగి పదివేల సంవత్సరాలు పోరాడాడు. చివరకు భగవానుడు ఆ అసురుని ఓడించి బద్రికాశ్రయానికి వెళ్ళాడు. బద్రికాశ్రమంలో భగవానుడు హేమవతి అనే సుందరమైన గుహలో ప్రవేశించి విశ్రాంతి తీసుకుంటున్నాడు. అప్పుడు కృష్ణ భగవానుడు చెప్పాడు అర్జునుడితో, ఓ అర్జున, తదనంతరము ఆ దానవుడు నన్ను వెంబడించి గుహలో ప్రవేశించాడు. అతట విశ్రాంతి తీసుకున్న నన్ను చూసి అతడు చంపడానికి సన్నిద్ధుడయ్యాడు. అప్పుడు తేదీప్యమానమైనటువంటి దేవి నా శరీరం నుంచి ఉత్పన్నమై నానా విధములైన దివ్య ఆయుధాలను కలిగినదై ఆ అసురునితో పోరాడడం మొదలుపెట్టింది. దీర్ఘకాలం యుద్ధం చేసిన తర్వాత ఆ దేవి చివరకు ఆ అసురుని శిరస్సును ఖండించేసింది. అప్పుడు మిగిలిన అసురులు భయంతో పాతాళలోకానికి పారిపోయారు. విశ్రాంతి నుండి మేల్కొన్న భగవంతుడు తన ఎదుట మురాసురుని మృతుడై పడి ఉండదాన్ని, తేజోమయమైనటువంటి దేవి ముకుళిత హస్తాలై ఎదుట నిలబడి ఉండడాన్ని గమనించిన భగవానుడు ఆశ్చర్యంతో ఇలా అడిగాడు. విష్ణు భగవానుడు అడుగుతున్నాడు, నీవెవరు? ఆ దేవి సమాధానం ఇస్తూ, నేను నీ దేహము నుండి ఉత్పన్నమై ఈ అసురుని వధించాను. నీవు విశ్రమించి ఉండడాన్ని చూసి ఆ అసురుడు నిన్ను వధించడానికి ప్రయత్నించాడు, కనుకనే నేను వీడిని వధించాను. విష్ణు భగవానుడు, దేవి, ఈ కార్యానికి నీ పట్ల నేనెంతో ప్రసన్నుడనయ్యాను, నీకు ఏమి కావాలనో కోరుకో అన్నాడు. అప్పుడు దేవి ఏదైనా సరే వరమును ప్రసాదించండి అని చెప్పి ప్రార్థించింది. అప్పుడు విష్ణు భగవానుడు, దేవి, నీవు నా శక్తివి, నీవు ఏకాదశి రోజు ఉత్పన్నమైనావు కాబట్టి ఇకపై నీ పేరు ఏకాదశి. ఏకాదశి వ్రతాన్ని పాటించే ఎవరైనా సరే సమస్త పాపాల దూరమై నశింపు లేనటువంటి స్వర్గ సౌఖ్యాలను పొందుతాడు అనేసి చెప్తాడు. అప్పుడు కృష్ణ భగవానుడు అర్జునుడితో, ఆనాటి నుండి ఏకాదశి ఈ జగత్తులో చక్కగా పోషింపబడుచు పూజలందుకుంటున్నది. ఓ అర్జున, ఏకాదశి వ్రతాన్ని పాటించే వానికి నేను పరమగతిని ప్రసాదిస్తాను. ఓ కౌంతేయ, ద్వాదశితో కలిసి ఏకాదశి ఎంతో ఉత్కృష్టమైనది. ఏకాదశి రోజు మనుజుడు మైథున భోగాన్ని త్యజించాలి. ధ్యానాన్ని, తేనెను, కంచు పాత్రలో భోజనమును విడిచిపెట్టాలి. నూనె రాసుకోకూడదు. ఈ ఏకాదశిని మనిషి పాటించినచో, దీని మహాత్యాన్ని వినినచో మరిన్ని ఉన్నతమైన ఫలితాలను పొందుతాడు అనేసి భగవంతుడు అర్జునుడికి ఏకాదశి యొక్క విశిష్టతను తెలియజేశాడు. కాబట్టి మనము ప్రతి ఏకాదశిని భక్తి శ్రద్ధలతో పాటించి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలని, ఆ పొందేటువంటి భాగ్యాన్ని కలిగించమని గురుదేవుని, కృష్ణ భగవాన్ని ప్రార్థించుకుంటూ భగవంతుని మూడుసార్లు ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ. ఉత్పన్న ఏకాదశి మహామహోత్సవ్ కీ జై.